హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూడలేని రేట్లు, ఎప్పుడు వెళ్ళని రేట్లు కేవలం మన vizag wholesale bedsheets ఫాలోవర్లకు మాత్రమే ఇవ్వబోతున్నాం. బంపర్ అంటే bumper offer, bumper offer, bumper offer. ఎటువంటి బంపర్ ఆఫర్ చెప్తే షాక్ అయిపోతారు. iPhone copy watch, same iPhone copy వాచ్లో ఎటువంటి ఫీచర్లు ఉన్నాయో అటువంటి ఫీచర్లు, అన్ని ఫీచర్లు విత్ డేటా కేబుల్తో సహా, విత్ ఎయిర్ బడ్స్తో సహా అన్ని రకాలు ఉంటాయి. సౌండ్ కంట్రోలింగ్, బీప్ సౌండ్తో సహా ఎయిర్ బడ్ కంట్రోల్లో మనం ఇలా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అటువంటి వాచ్ కేవలం 25,000 రూపీస్ ఉంటుంది. మీలాగే నేను కూడా పెట్టుకుందాం అనుకుంటాను, కానీ మనం అంత డబ్బులు పెట్టి కొనలేను కదా. మీలాగే నేను కూడా నేను అంత డబ్బులు పెట్టి కొనలేను. కేవలం ఇప్పుడు మన దగ్గర 899 రూపీస్కే AirPod copy, iPhone copy watch 899 రూపీస్కే ఇవ్వబోతున్నా. అంతేకాదు, watch, smart watch with Bluetooth calling with స్పీకర్తో సహా ఉంటుంది. కేవలం 699 రూపీస్కే వాచ్. ఇందులో మొత్తం కాలింగ్తో సహా చాలా ఫీచర్స్ ఉన్నాయి. అంతేకాదు, బిగ్ సి ఈ ఐటమ్ వాచ్, ఎయిర్పాడ్స్ విత్ అన్ని రకాల ఉంటుంది 1099 రూపాయలకి. కేవలం 1099 రూపాయలకి వాచ్ అండ్ ఎయిర్పాడ్స్తో సహా వస్తుంది. ఇందులో వాచ్లో బ్లూటూత్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ అన్ని రకాలు కూడా చేసుకోవచ్చు. అన్ని ఆప్షన్లు వచ్చేస్తున్నాయి. సో అంత తక్కువ రేటుకి వస్తుంది. అంతేకాదు, T20 Pro Max కేవలం ఇది మీకు 899 రూపీస్కి ఇంకా పెద్ద బిగ్ స్క్రీన్తో వచ్చేస్తుంది. చూసారా ఎటువంటి బంపర్ ఆఫర్లో? ఇది వైజాగ్లోనే కాదు, ఏపీలో కూడా ఎవరు ఇవ్వలేని రేట్లకి కేవలం మన ఫాలోవర్స్, యూట్యూబ్లో ఫాలో అయిన కస్టమర్లకు మాత్రమే ఇవ్వబోతున్నా. మన యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి రండి, ఇంత తక్కువ రేట్లకు పొందండి. మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలన్న ప్రతి ఐటమ్ మీద కూడా 400 రూపీస్ నుంచి 700 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. కన్ఫర్మ్గా యూట్యూబ్ సబ్స్క్రైబ్ అయినట్లు, ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబ్ అయినట్లు మీరు వస్తే మన ప్లేస్ తెలుసు కదా, తాడిచెట్టపాలెం నుంచి కంచరపాలెం మెట్టు ఈ మధ్యలోనే మన బెడ్షీట్స్ అమ్ముతున్నారు. బెడ్షీట్స్ పక్కనే రేపటి నుంచి అమ్మబోతున్నా. సో ఇంకెందుకు, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటున్నారు అనుకుంటా. మన దగ్గర ఇంకా రకాల రకాలు కూడా వస్తున్నాయి, పవర్ బ్యాంకులు కూడా వస్తున్నాయి. అతి తక్కువ రేట్లకి ఇవ్వబోతున్నా, కేవలం మన ఫాలోవర్స్కి మాత్రమే. ఇంకెందుకు, మీ గురించి నేను చాలా చేస్తున్నా. ఇంకెందుకు, మన పేజీని ఫాలో అయిపోయిన సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.